ఆకాశవాణి pranthiya vaarthalu చదువుతున్నది డివి సత్యనారాయణ. ముందుగా ముఖ్యాంశాలు. ఆఖరి విడత లోక్సభ ఎన్నికల్లో భాగంగా దేశంలోని యాభై ఏడు నియోజకవర్గాలకు రేపు పోలింగ్ జరగనుంది. గడిచిన ఐదేళ్లలో బ్యాంకింగ్ రంగంలో పలు కీలక సంస్కరణలను అమలు చేశామని బీజేపీ సీనియర్ నాయకురాలు కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ తెలిపారు. పసిపిల్లలను విక్రయించిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని రాష్ట్ర బాలల హక్కుల కమిషన్ చైర్మన్ కేసలి అప్పారావు స్పష్టం చేశారు. దేశంలో నైరుతి రుతుపవనాల విస్తరణ క్రమంగా సాగుతోందని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం వెల్లడించింది. వార్తల వివరాలు. దేశంలో ఆఖరి విడత లోక్సభ ఎన్నికలు రేపు జరగనున్నాయి. ఏడవ దశగా సాగే ఈ పోలింగ్లో ఏడు రాష్ట్రాలు, ఒక కేంద్రపాలిత ప్రాంతంలోని యాభై ఏడు పార్లమెంటరీ నియోజకవర్గాలు ఉన్నాయి. వీటిలో ఉత్తరప్రదేశ్, పశ్చిమ బెంగాల్, బీహార్, ఒడిశా, హిమాచల్ ప్రదేశ్, జార్ఖండ్లోని ఎంపీ సీట్లతో పాటుగా కేంద్రపాలిత ప్రాంతమైన చండీగఢ్లో ఒక ఎంపీ సీటు ఉంది. రేపటి లోక్సభ ఎన్నికల్లో మొత్తం తొమ్మిది వందల నాలుగు మంది అభ్యర్థులు పోటీలో ఉన్నారు. గత ఐదేళ్లలో దేశంలోని బ్యాంకింగ్ రంగం ప్రగతి బాటన సాగిందని భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకురాలు కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ తెలిపారు. ఈ మేరకు ఆమె ఈరోజు సామాజిక మాధ్యమం ద్వారా చేసిన ప్రకటనలో కేంద్ర ప్రభుత్వం బ్యాంకింగ్ రంగంలో సమగ్రమైన దీర్ఘకాలిక సంస్కరణలు తీసుకొచ్చిందని వివరించారు. బాధ్యతాయుత రుణ వితరణ, సుపరిపాలన వంటి కీలక సంస్కరణలను తీసుకువచ్చామని పేర్కొన్నారు. దీని వలన పేదలు, మధ్యతరగతి వర్గాలకు ఎంతో మేలు చేకూరిందని నిర్మలా సీతారామన్ అన్నారు. రాష్ట్రంలో పసిపిల్లలను విక్రయించిన వారిపై శాఖాపరంగా కఠిన చర్యలు తీసుకుంటామని రాష్ట్ర బాలల హక్కుల కమిషన్ చైర్మన్ కేసలి అప్పారావు ఆదేశాలు జారీ చేశారు. దేశంలోని ప్రధాన నగరాలు కేంద్రాలుగా పసిపిల్లలను విక్రయిస్తున్న అంతర్రాష్ట్ర మధ్యవర్తుల ముఠాను పోలీసు అధికారులు పట్టుకోవడం జరిగింది. ఈ నేపథ్యంలో రాష్ట్ర మహిళా శిశు సంక్షేమ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ, రాష్ట్ర పోలీసు అధికారులు తక్షణమే విచారణ చేపట్టి నివేదికను రాష్ట్ర బాలల హక్కుల కమిషన్కు సమర్పించాలని ఆదేశాలు జారీ చేశారు. రాష్ట్ర ఉన్నత న్యాయస్థానంలో న్యాయమూర్తిగా జస్టిస్ ఏవి శేషసాయి అందించిన సేవలు ప్రశంసనీయమని హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్ కొనియాడారు. శేషసాయి పదవీ విరమణ సందర్భంగా ఈరోజు హైకోర్టులో జరిగిన వీడ్కోలు కార్యక్రమంలో ప్రధాన న్యాయమూర్తి మాట్లాడుతూ జస్టిస్ ఏవి శేషసాయి న్యాయమూర్తిగా తన కెరీర్లో సుమారు ఇరవై మూడు వేల కేసులు పరిష్కరించడం జరిగిందని గుర్తు చేశారు. జస్టిస్ ఏవి శేషసాయి మాట్లాడుతూ న్యాయమూర్తిగా తాను పదవీ విరమణ చేస్తున్నప్పటికీ భవిష్యత్తులో కూడా న్యాయ వ్యవస్థ గురించే తాను ఎక్కువగా ఆలోచిస్తానని అన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తమిళనాడులోని కన్యాకుమారిలో వివేకానందుని స్మారకం వద్ద నిన్న చేపట్టిన ధ్యానం ఈరోజు కూడా కొనసాగింది. రేపు సాయంత్రం వరకు ప్రధాని ధ్యానం కొనసాగుతుంది. ఎన్నికల ప్రచారం ముగించుకుని నిన్న కన్యాకుమారి ప్రాంతానికి ప్రధాని చేరుకున్న సంగతి తెలిసిందే.
చిత్తూరు జిల్లాలో రెండు లక్షల డెబ్బై రెండు వేల రెండు వందల ఇరవై మూడు మంది లబ్ధిదారులకు సుమారు డెబ్బై తొమ్మిది పాయింట్ ఆరు ఆరు కోట్ల రూపాయల సామాజిక పెన్షన్లను రేపటి నుండి పంపిణీ చేయడం జరుగుతుందని జిల్లా కలెక్టర్ ఎస్ షణ్మోహన్ ఈరోజు ఒక ప్రకటనలో తెలిపారు. ఎండ తీవ్రత ఎక్కువగా ఉన్న నేపథ్యంలో వృద్ధులు, దివ్యాంగులు సచివాలయాలకు రానవసరం లేకుండా పెన్షన్ను బ్యాంకు ఖాతాలకు జమ చేయనున్నట్లుగా ఆయన పేర్కొన్నారు. బీజేపీ సీనియర్ నాయకులు, కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ఈరోజు తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. ఆలయానికి చేరుకున్న అమిత్ షా దంపతులకు తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులు ఆలయ మర్యాదలతో స్వాగతం పలికారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు ఆశీర్వచనం చేశారు. ఈ సందర్భంగా టీటీడీ ఈవో ఏవి ధర్మారెడ్డి అమిత్ షా దంపతులను సత్కరించి స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. లింగ నిర్ధారణ పరీక్షలు చేయడం చట్టరీత్యా నేరమని sub district level multi member appropriate authority అధికారి డాక్టర్ భానునాయక్ తెలిపారు. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో పీసీపీ ఎన్డీటీ జిల్లా సలహా కమిటీ సమావేశం డాక్టర్ కె భానునాయక్ ఆధ్వర్యంలో ఈరోజు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎవరైనా చట్టాన్ని ఉల్లంఘిస్తే చర్యలుంటాయని హెచ్చరించారు. గర్భంలో బిడ్డ ఆరోగ్యంగా ఉందా లేదా, ఏవైనా అంగవైకల్యాలు ఉన్నాయా అని మాత్రమే స్కానింగ్ ద్వారా తనిఖీ చేయాలన్నారు. అల్ట్రాసౌండ్ స్కానింగ్ మిషన్లు రిజిస్ట్రేషన్ గడువు తేదీకి నెల ముందు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడంతో పాటు జిల్లా కార్యాలయంలో సమర్పించాలన్నారు. రిజిస్ట్రేషన్ గడువు పూర్తయిన యాజమాన్యాలపై కఠిన చర్యలు తప్పవని ఆయన హెచ్చరించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు.
ఖచ్చితమైన సమాచారం, నిష్పాక్షికమైన విశ్లేషణలు, విశ్వసనీయ వార్తా ప్రసారాలకు వేదిక ఆకాశవాణి. దేశ ఆర్థిక, రాజకీయ, సామాజిక, సాంస్కృతిక అంశాలకు సంబంధించిన నిరంతర వార్తా విశేషాల కోసం ఆకాశవాణి సామాజిక మాధ్యమ వేదికలైన news on air YouTube channel ను, news on air dot gov dot in website ను, ట్విట్టర్ లో ఆల్ ఇండియా రేడియో న్యూస్ ను వీక్షించండి. తెలుగు ప్రాంతీయ వార్తా విశేషాల కోసం ఆకాశవాణి న్యూస్ విజయవాడ మరియు Akashvani news Visakhapatnam YouTube channels ను వీక్షించండి.
విశాఖలోని కింగ్ జార్జ్ ఆసుపత్రిలోని వివిధ విభాగాల అధిపతులతో జిల్లా కలెక్టర్ డాక్టర్ ఏ మల్లికార్జున ఈరోజు సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఆసుపత్రికి సంబంధించి వివిధ అంశాలపై సమీక్షించారు. నియమ నిబంధనలకు లోబడి అందరూ పనిచేయాలని, విధులను సక్రమంగా నిర్వర్తించాలని కలెక్టర్ సూచించారు. మంచి పనితీరు కనబరిచి రోగులకు ఉత్తమ సేవలందించాలన్నారు. ఆధునీకరణ పనుల నేపథ్యంలో రేపు Secunderabad Silchar super fast express రైలు రద్దు చేయనున్నట్లు వాల్తేర్ రైల్వే అధికారులు తెలిపారు. దీంతో పాటు సంబల్పూర్ డివిజన్లో పలు రైళ్లు దారి మళ్లించి నడపనున్నామన్నారు. అలాగే జూన్ ఆరు నుంచి పన్నెండు వరకు ఎర్నాకుళం టాటా, జూన్ ఏడు నుంచి పద్నాలుగు వరకు టాటా ఎర్నాకుళం రైళ్లు via Vizianagaram, Khurda road, Cuttack, జాకాపూరా, జరోలీ మీదుగా దారి మళ్లించనున్నట్లు తెలిపారు. ప్రయాణికులు గమనించి ఈ రైళ్ల సేవలు వినియోగించుకోవాలని రైల్వే అధికారులు కోరారు. నైరుతి రుతుపవనాలు ఈశాన్య బంగాళాఖాతంలోని కొన్ని ప్రాంతాలు, వాయువ్య బంగాళాఖాతంలోని కొన్ని ప్రాంతాల్లోకి విస్తరించాయని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం వెల్లడించింది. నైరుతి రుతుపవనాలు రానున్న రెండు మూడు రోజుల్లో మధ్య అరేబియా సముద్రంలో మరికొన్ని ప్రాంతాల్లోకి, దక్షిణ అరేబియా సముద్రంలోకి విస్తరిస్తాయని పేర్కొంది. ఆంధ్రప్రదేశ్ యానాంలలో దిగువ ట్రోపో ఆవరణంలో నైరుతి దిశగా గాలులు వీస్తున్నాయని వాతావరణ కేంద్ర అధికారి తెలియజేస్తూ,
నైరుతి రుతుపవనాలు ఈశాన్య బంగాళాఖాతంలోని మిగిలిన ప్రాంతాలు, వాయువ్య బంగాళాఖాతంలోని కొన్ని ప్రాంతాలలోకి, త్రిపుర, మేఘాలయ మరియు అస్సాంలోని మిగిలిన భాగాలు, పశ్చిమ బెంగాల్ మరియు సిక్కింలోని చాలా భాగాల వరకు విస్తరించాయి. రానున్న రెండు మూడు రోజుల మధ్య మధ్య అరేబియా సముద్రంలో మరికొన్ని ప్రాంతాల్లోకి, దక్షిణ అరేబియా సముద్రంలోని మిగిలిన భాగాల్లోకి, లక్షద్వీప్ ప్రాంతం మరియు కేరళ, కర్ణాటకలోని కొన్ని భాగాలు, తమిళనాడులోని మరికొన్ని ప్రాంతాలు, నైరుతి బంగాళాఖాతంలోనూ మరింత ముందుకు వెళ్లేందుకు పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయి. ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానాంలో ఈ రోజు మరియు రేపు తేలికపాటి నుండి ఒక మోస్తరు వర్షము లేదా ఉరుములతో కూడిన జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది.
విజయనగరం జిల్లాలో ఓట్ల లెక్కింపుకు ఏర్పాట్లు పూర్తయ్యాయని జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ నాగలక్ష్మి చెప్పారు. జిల్లాలోని కలెక్టరేట్ సమావేశ మందిరంలో ఈరోజు నిర్వహించిన పాత్రికేయుల సమావేశంలో ఆమె మాట్లాడుతూ, జేఎన్టీయూ ప్రాంగణంలో బొబ్బిలి, విజయనగరం అసెంబ్లీ స్థానాలకు, లెండి ఇంజనీరింగ్ కళాశాలలో చీపురుపల్లి, రాజాం, గజపతి నగరం, ఎస్కోట, నెల్లిమర్ల నియోజకవర్గాలకు ఓట్ల లెక్కింపు జరుగుతుందని తెలిపారు. జిల్లాలో ప్రస్తుతం వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉందని, అలాగే జూన్ ఆరవ తేదీ వరకు ఎన్నికల కోడ్ అమల్లో ఉంటుందని తెలిపారు. అందువల్ల విజయోత్సవాలకు ఎటువంటి అనుమతి లేదని స్పష్టం చేశారు. ఇదిలా ఉండగా జూన్ మూడవ తేదీ నుంచి ఐదవ తేదీ వరకు మద్యం షాపులను మూసివేస్తున్నట్లు కలెక్టర్ తెలిపారు. అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరులో అధిక ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. కొయ్యూరులో నలభై ఒకటి పాయింట్ మూడు డిగ్రీల సెల్సియస్ గరిష్ట ఉష్ణోగ్రత నమోదైందని అధికారిక వర్గాలు తెలిపాయి. మరో ఐదు రోజుల పాటు ఎండ తీవ్రత ఉంటుందని వాతావరణ శాఖ పేర్కొంటోంది. అల్లూరి సీతారామరాజు జిల్లా చింతూరు పోస్టల్ ఇన్స్పెక్టర్ షేక్ అబ్దుల్ రాష్ట్ర స్థాయి ఇండియన్ పోస్టల్ అవార్డును అందుకున్నారు. నెట్ ఎడిషన్ అకౌంట్స్ ఓపెనింగ్ కేటగిరీలో రాష్ట్ర స్థాయిలో అల్లూరి సీతారామరాజు జిల్లా చింతూరు సబ్ డివిజన్ మొదటి స్థానంలో నిలిచింది. చింతూరు సబ్ డివిజన్లో ఉన్న పోస్టాఫీస్ నుండి అత్యధికంగా ఖాతాలు ప్రారంభింపచేసినందుకు గాను ఆయనకి అవార్డు లభించింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొక్కసారి. ఆఖరి విడత లోక్సభ ఎన్నికల్లో భాగంగా దేశంలోని యాభై ఏడు నియోజకవర్గాలకు గాను రేపు పోలింగ్ జరగనుంది. గడిచిన ఐదేళ్లలో బ్యాంకింగ్ రంగంలో పలు కీలక సంస్కరణలను అమలు చేశామని బీజేపీ సీనియర్ నాయకురాలు కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ తెలిపారు. పసిపిల్లలను విక్రయించిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని రాష్ట్ర బాలల హక్కుల కమిషన్ చైర్మన్ కేసలి అప్పారావు స్పష్టం చేశారు. దేశంలో నైరుతి రుతుపవనాల విస్తరణ క్రమంగా సాగుతోందని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం వెల్లడించింది.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.